ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 5వ తేదీన అయితే ఈ ధనస్సు రాశి వారికి ఆ భగవంతుడు తీర్పు ఇచ్చేశాడు. మీ జీవితంలో జరగబోయేది ఇదే కనుక ఈ ధనస్సు రాశి వారు ధైర్యం చేసుకొని ఈ వీడియో తప్పకుండా చూడండి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు మోసపోవటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలనైతే 24 గంటలు అయితే పరిష్కరించబడుతుంది. కనుక మీకున్న సమస్యలు వెంటనే తొలగించుకోవాలంటే గురువు గారిని తప్పకుండా సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ ధనస్సు రాశి వారికి భగవంతుడు ఏ తీర్పు ఇచ్చాడు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ రాశి వారు ఎంతో సున్నితంగా ఉంటారు. ఈ రాశి వారు చేసే ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తారు. ఇప్పుడు కూడా ఎవరైనా బాధ పెట్టాలి అనుకోరు. అయితే ఈ రాశి వారికి ఎంతో తొందరగా కోపం అనేది వస్తుందో అంత తొందరగా శాంతపడతారు. ఎవరిని కూడా బాధ పెట్టాలని అనుకోరు. అలాగే ధనస్సు రాశి వారు అలంకార ప్రియులు. వీరికి అందం పైన ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు చిన్న పని చేశారంటే దాన్ని ఎవరికైనా వంకలు పెట్టారంటే అస్సలు వీరు ఒప్పుకోరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు జీవితంలో అనేక కష్టాలనైతే అనుభవించారు కనుక వీరికి చిన్నతనంలోంచే వీరికి కష్టం విలువ బాగా తెలుసు, డబ్బు విలువ ఇంకా బాగా తెలుసు.
అలాగే రాశి వారికి సమాజంలో పేరు ప్రతిష్టలు బాగా లభిస్తాయి. వీరిని ఇట్టే ఆకట్టుకుంటారు. ఎందుకంటే వీరి చాలా మంచి మనస్తత్వం కనుక వీరికి ఎవరికైనా సహాయం కావాలంటే వీరికి ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అలాగే ధనస్సు రాశి వారు బంధాలకు బంధుత్వాలకు అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. వీలైతే తామే తగ్గుతారు తప్ప ఎప్పుడు కూడా బంధాలు వదులుకోవాలని వారైతే అనుకోరు. అలాగే వీరు ఎప్పుడు కూడా ఏదైనా పని చేయాలనుకుంటున్నారో దాని మీదే పూర్తి శ్రద్ధ పెట్టి పనులైతే చేస్తారు. అలాగే నిలబడతారు. అలాగే ఈ రాశివారు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు భయపడరు. ఈ రాశి వారికి చెందిన వారికైతే ఈ ఏప్రిల్ 5వ తేదీన శనివారం రోజున అయితే శుభవార్త అయితే వినబోతున్నారు. శుభవార్త వీరికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో బాగా అంచెలంచెలుగా ఎదగబోతున్నారు. వ్యాపారాలన్నీ అభివృద్ధి దిశగా తీసుకువెళ్తాయి. అలాగే ఏవైతే వ్యాపారాలు వెనుకబడి ఉన్నాయో ఈ సమయంలో అవన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్ళడం అనేది జరగడం అనేది ఖాయం. మీరు ఎంత ఆనందంగా ఉండాలని చెప్పుకున్నా అలాగే వ్యాపారంలో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కొంటారు. వ్యాపార విషయంలో తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఆ నిర్ణయాలు మీరు ఎంతో తెలివితేటలుగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని అంతా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే మీరు గతంలో చాలామంది వ్యక్తులను నమ్మి మోసపోయిన సందర్భాలు మరెన్నో ఉన్నాయి. మీరు ఈ విషయంలో ఎవరైనా ఒక్కసారి తప్పు చేశారంటే మాత్రం దాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా అయితే జీవితంలో అయితే చూసుకుంటారు. అలాగే విద్యార్థుల పరంగా వీరికైతే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎంతో కాలంగా రాయాలనుకున్నటువంటి పోటీ పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో ఊహించని శుభవార్తలు అయితే మీరు అందుకోబోతున్నారు. అయితే ఏప్రిల్ 5వ తేదీన శనివారం రోజున అయితే రాశి వారికి వినబోయేటువంటి శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు సంబంధించిన శుభవార్త కూడా ఉంటుంది. ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఈ ధనస్సు రాశి వారికి ఈ సమయంలో దైవ అనుగ్రహం అనేది బాగా అనుకూలంగా అయితే కనిపిస్తుంది. మీరు ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఈ ధనస్సు రాశి వారికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో వ్యవసాయం చేస్తున్నారో వారు కూడా వ్యవసాయంలో మంచి దిగుబడి సాగుతుంది. మీకు ఆదాయం కూడా మంచిగా అందుతుంది. అలాగే రైతులకు ఆశించిన దిగుబడి అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. రైతులు ఈ విషయంలో చాలా సంతోషంగా ఉండండి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రమే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి.
అదేవిధంగా ఈ రాశి వారి తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా చాలా వరకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ నెలలో మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మీరు ఒక ఇబ్బంది కొంచెమైతే మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి జాతకులకు కళారంగంపై ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల కళారంగంలో మీరు మంచి పేరు ప్రత్యేకతలు సంపాదించుకుంటారు. ఇక ఈ ధనస్సు రాశి వారు ఏప్రిల్ 5వ తేదీన శనివారం రోజున అయితే ఈ రాశి వారికి ఈ రోజున సాయంత్రం మీ జీవితంలో అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతాయని చెప్పుకోవచ్చు. కనుక మొదటి రాత్రి సంబంధించిన విషయం, కోర్టు కేసులు ఏవైతే తగాదాలు ఆస్తులు ఉన్నట్లయితే కనుక వాటికి సంబంధించిన తీర్పు అనేది ఈ సమయంలో మీకు అనుకూలించే విధంగా తీర్పు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి ఈ ధనస్సు రాశి వారికి. అలాగే మీరు చేస్తున్నటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఎంతో శ్రద్ధగా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు పడ్డ మీ మీద దృష్టి పెట్టి మీ పనులు చేసుకున్నట్లయితే కనుక మీకు వరుసగా కలిసి రాబోతుంది. అలాగే ప్రభుత్వ పరంగా మీకు ఏవైతే పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా పెళ్ళికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అంటే పెళ్లి సంబంధాలు కుదరక బాధపడే వారికి కూడా ఈ సమయంలో మీకు అనుకునే విధంగా అయితే మారబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ధనస్సు రాశి వారి భార్యాభర్తల మధ్య అనుబంధం కూడా పెరుగుతుంది. అలాగే సంతానం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి ఎంతో మేలు చేస్తుంది. కనుక ఈ ధనుసు రాశి వారికి దైవ అనుగ్రహం అనేది ఒక తీర్పు అనేది విచ్చేసింది. అంటే మీ యొక్క ధనుసు రాశి వారికి దైవ అనుగ్రహం అనేది కలిగింది కాబట్టి కలగడం వల్ల మీ యొక్క కష్టాలన్నీ ఈ సమయంలో తీరిపోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక మీరు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది కలగబోతుంది. కనుక ఈ ధనస్సు రాశి వారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించండి. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీపై కలిగింది కనుక ఇంకా మీ యొక్క అంచెలంచెలుగా మీరు జీవితంలో అభివృద్ధి చెందాలంటే లక్ష్మీదేవిని ఆరాధించడం, పూజించడం మాత్రం మర్చిపోకండి.